నమస్తే అండి, welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన మరొక భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఏపీలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా డబ్బులను జమ చేసేందుకు కేబినెట్ అయితే తేదీని ఖరారు చేయడం అయితే జరిగింది. ఈసారి మోడీ ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే భారీగా పెంచడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బులతో పాటుగా పీఎం కిసాన్ పథకం ద్వారా భారీగా పెంచినటువంటి డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను ఏ తేదీ నుండి విడుదల చేయబోతున్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. దాని ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఇప్పటికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు విడతలుగా అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తున్నారు. కానీ 20,000 రూపాయలు మూడు విడతలుగా ఇస్తున్నట్టు నేపథ్యంలో ప్రతి విడత డబ్బుల్లో విడుదల చేస్తున్న తర్వాత రెండో విడతకు ముందుగా ప్రతి రైతులకు రీవెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేసే ముందు రీవెరిఫికేషన్ ప్రాసెస్ చేస్తే చేపడుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులు అర్హులు, ఎవరు అనర్హులు, అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటున్నారనే పూర్తి సమాచారాన్ని, అదేవిధంగా రైతుల యొక్క అర్హతలను తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిందండి. ఈ విధంగా మరొకసారి రైతుల యొక్క అర్హతలన్నింటినీ పరిశీలించి అప్పుడు వారి ఖాతాలోకి విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మూడో విడత డబ్బులను విడుదల చేయబోయే ముందు కొన్ని కొత్త రూల్స్ అయితే మార్పులు చేర్పులు చేయబోతుందండి ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మార్చినటువంటి రూల్స్ ఈసారి ఈ పథకం ద్వారా ఎవరు అనర్హులు, ఎవరు అనర్హులు అని పూర్తి సమాచారం అనేది తెలుసుకుందామండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రైతుల ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. గతంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాలోకి ఏడాదికి 13,500 రూపాయల చొప్పున జమ చేయగా, ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దీన్ని భారీగా పెంచి సంవత్సరానికి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కాకుండా కేంద్ర ప్రభుత్వంతో కలిసి పంపిణీ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతులకైతే అర్హతలు సాధిస్తారో వారికి కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు చొప్పున అయితే పంపిణీ చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నారు. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం 6,000, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, ఈ విధంగా ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే జమ చేస్తారండి. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కేంద్రాల్లోకి పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి విడతగా డబ్బులను అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల పిఎం కిసాన్ పథకం ద్వారా నరేంద్ర మోడీ గారు మరొక భారీ గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మోడీ ప్రభుత్వం ఏం చెప్తుందని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా నిధులను అయితే పెంచుతున్నట్లు ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు పిఎం కిసాన్ పథకం ద్వారా కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులు మాత్రమే ఈ యొక్క డబ్బులను అనేవి జమ చేయడం అయితే జరిగింది. తాజాగా రైతుల ఖాతాలోకి 21 విడతగా పిఎం కిసాన్ పథకం ద్వారా 2,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. అది కూడా ఎవరికైతే సొంత భూమి కౌలు రైతు మాత్రమే ఈ డబ్బులను జమ చేయడం అయితే జరిగింది. దీనిపై పూర్తి సమాచారం కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.